ఏ ఉండండి ఉండండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి. ఇలాంటి మానవత్వాన్ని చాటుకోవడానికి కూడా కొంతమంది ఇలాంటి మనం ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు ఇంకొకరికి సహాయం చేయాలన్న గుణం, ఆలోచన వాళ్ళకి వస్తుంది. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళని కంపల్సరీ ఎంకరేజ్ చేయాలి. ఈ వీడియో కొంచెం పూర్తిగా చూడండి, ఎందుకంటే ఒక ముసలావిడ ఇంచుమించు ఆమె 100 చిల్లర ఉంటుంది. ఆమె ఒక గుడి దగ్గర కూర్చొని అడుక్కోవడం జరుగుతుంది. కాకపోతే ఆయన చూసి ఆయనకి ఎంత దోచితే అంత దోచినంత సహాయం చేసిండు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి సహాయాలు మీరు కూడా ఎన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీ మానవత్వానికి అలాంటి వాళ్ళు ఇంకా నడుస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు, ఇప్పుడు కొడుకులు, బిడ్డలు అందరూ ఉండి కూడా వాళ్ళు వదిలేసి రోడ్డు పైన తిరగడం, రోడ్డు పైన ఎన్నో కూర్చోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది మీరు ఎంత నడిచితే అంత, ఎవరైనా సరే ఇంత అంతని వాళ్ళకి ఎవరికి సహాయం, మీరు తినే దాంట్లో 10 రూపాయలలో 5 రూపాయలు వాళ్ళకి సహాయం చేయండి ప్లీజ్. ఇలాంటి వాళ్ళకు కాళ్ళు ఇట్లా కూర్చొని ఇలా ఆమె కళ్ళు కనబడకపోయినా ఆమెను అక్కడ కూర్చొని ఆడుకోవడం జరుగుతుంది. ఎంత బాధ ఉంటే ఆమె అడుక్కోవడం జరుగుతుంది అక్కడ. కొంచెం ప్లీజ్ ఎవరైనా సహాయం చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళ్తావంట. ఓర్వని కల్లే నీకు సంకెళ్ళే ఇస్తున్నా, తెంచేస్తావే ఏ ఆపద పిలుపును.
రౌడీ నా కొడుకులకు గుండెలు వణకాలే, గుండెలు
खूब दे दूँ दवा को।
मैं ऐसे बोलता, ये कोई क्या करता?
हाँ। जोड़े से आता मैं कैसा भी हाँ। मैं बहुत दूर से आया, हैदराबाद से आया मैं।
अच्छा।
ఇంతమంది అభిమానం దక్కడానికి అతని దగ్గర ఏముంది సార్? డబ్బు లేదు, ఆస్తి లేదు, అధికారం లేదు. అతని ఆయుధమేమిటో తెలుసా సార్? 10 మంది బతకడం కోసం ఒకణ్ణి చంపినా మనం చచ్చినా పర్వాలేదు అని మీరు చెప్పిన ఒకే ఒక్క మాట. ఆ మాటే మా రాష్ట్ర ప్రజల పాలిట వరమై సింహాద్రిని సింగమలైగా మార్చింది సార్.